హాయ్ అండి, welcome to Yasirah's Cuisine. ఈరోజు ఆకాకరకాయ ఫ్రై అండి. టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపిస్తానండి. ఇది చాలామందికి నచ్చదండి, బట్ నేను చెప్పిన విధంగా ఒక్కసారి ఇలా ట్రై చేయండి. రైస్ అంతా కూడా ఈ కర్రీతోనే తినేస్తారండి, అంత టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి నేను చెప్పిన విధంగా ఒకసారి ట్రై చేయండి. దాన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. దీనికోసం ముందుగా ఆకాకరకాయలని ఒక అర కేజీ తీసుకున్నానండి. వీటిని నీట్గా కడిగి శుభ్రం చేసి సన్నగా కట్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసి ఒక పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేసుకోవటం కోసం ఒక ప్యాన్ పెట్టుకొని దానిలోనికి ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు ఒక కప్పు వేసుకోవాలండి. వేసుకొని వాటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం లైట్గా ఫ్రై అయితే సరిపోతుందండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఆకాకరకాయలు వేసుకోవాలి. వేసుకొని ఒక పావు టీ స్పూన్ పసుపును కూడా వేసుకొని మొత్తం అన్నీ కూడా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 మినిట్స్ మగ్గించుకోవాలి. 5 మినిట్స్ తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకోవాలండి. ఈ ఆకాకరకాయలు అనేవి చాలా త్వరగా కుక్ అయిపోతాయండి. ఇలా మనకి ఒక 5 మినిట్స్ మగ్గించుకుంటే లో ఫ్లేమ్లో ఇలా కుక్ అవుతాయండి. ఇప్పుడు దీనిలోనికి 1 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకొని మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలండి. మీకు కొంచెం స్పైసీగా కావాలంటే కారం ఇంకాస్త యాడ్ చేసుకోవచ్చు. ఇలా అంతా కలిసేలా కలుపుకొని మూత పెట్టుకొని లో ఫ్లేమ్లోనే మళ్ళీ ఒక 10 నిమిషాలు కుక్ చేసుకోవాలండి. 10 నిమిషాల తర్వాత మూత తీసి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిలోనికి హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడిని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలోనికి కొబ్బరి తురుమండి ఒక 4 టేబుల్ స్పూన్ వేసుకోవాలండి. పచ్చి కొబ్బరి తురుముని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలండి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు కరివేపాకు కాస్త వేసుకోవాలండి. వేసుకొని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు గరం మసాలా 1 టేబుల్ స్పూన్ వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేస్తూ ఉండాలండి. ఇలా మనకి ఒక 5 to 10 minutes ఇలా ఫ్రై చేసుకుంటే మనకి ఫ్రై అనేది ఇలా డ్రైగా అవుతుందండి. అంతే అండి. ఇలా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి సర్వ్ చేసుకోవడమే అండి. చాలా బాగుంటుందండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వెజిటేబుల్ ఎవరికైతే నచ్చదో వాళ్ళకి ఒకసారి ఇలా చేసి పెట్టండి, మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసి పెట్టమంటారండి. అంత బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వీడియో మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching.